Hi friends, welcome to B D Farms. Friends, channel కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ పుంజు వచ్చేసి పూలా పుంజు, వినాయక చవితి lucky draw లో పెట్టాము. ఇది ఈ lucky draw సంబంధించిన వీడియోని ఇది కూడా. ఈ ఇంకా టూ డేస్ టైం ఉంది. ఈరోజు వచ్చేసి గురువారం, శనివారం ఈవినింగ్ అంటే వినాయక చవితి రోజు ఈవినింగ్ lucky draw తీస్తాము. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఈ పూలా పుంజు, సెకండ్ ప్రైజ్ థర్డ్ ప్రైజ్ వచ్చేసి నెక్స్ట్ వచ్చే పిల్లలు ఉంటాయి. ఒక్కొక్క ప్రైజ్ ఒక్కొక్క పిల్ల, second prize third prize. Token cost వచ్చేసి ఈచ్ వన్ టోకెన్ కాస్ట్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్. ఈ lucky draw లో పార్టిసిపేట్ చేసి పేమెంట్ చేసిన వాళ్ళు స్క్రీన్ షాట్ ఈ నెంబర్కి, కింద ఉన్న వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. మీ పేరు, ఊరి పేరు, ఫోన్ నెంబరు ఖచ్చితంగా ఎంటర్ చేయండి. ఏడో తారీఖు శనివారం వినాయక చవితి రోజు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి lucky draw లైవ్ ఉంటుంది. ఈ lucky draw లైవ్ నోటిఫికేషన్ రావాలంటే అందరూ channel సబ్స్క్రైబ్ చేసుకోండి. పేమెంట్ చేసిన ప్రతి ఒక్కరు. ఇంకా టూ డేస్ టైం ఉంది. పార్టిసిపేట్ చేయాల్సిన వాళ్ళు ఏడో తారీఖు మధ్యాహ్నం రెండింటి వరకే టోకెన్లు యాక్సెప్ట్ చేస్తాము, ఆ తర్వాత యాక్సెప్ట్ చేయము. సిక్స్త్ ఈవినింగ్ కానీ సెవెంత్ మార్నింగ్ కానీ మీ పేరు, ఊరు పేరు, ఫోన్ నెంబరు రాసిన స్లిప్స్ మీకు వాట్సాప్ చేస్తాము మీరు సెండ్ చేసిన నెంబర్కి. చాలామంది మీది అడ్రస్ ఎక్కడ అని అడుగుతున్నారు. మాది గుడివాడ దగ్గర. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఈ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Please like, share and subscribe my channel. Thank you.